సింగపూర్లో నువ్వు వేసిన ఒక్క వంకాయ మొక్కకు కాసిన వంకాయలు నువ్వు కూర వండుకోవడానికి సరిపోతాయా అక్క అని ఒకరు, మీ ఫామ్కి ట్రాక్టర్ లేదా అండి అని ఇంకొకరు. ఇలాంటి జోక్స్ వేస్తుంటే నాకు కూడా నవ్వొస్తుంది. కానీ వీళ్ళందరూ కూడా నేను అప్లోడ్ చేసిన ఒకే ఒక వీడియో చూసి మిగిలిన వీడియోస్ చూడని వాళ్ళని అర్థమైంది. ఇప్పుడు చెప్పండి, కూర వండుకోవడానికి వంకాయలు సరిపోతాయో లేదో అని. చూడటానికి మాత్రమే మా ఫామ్ చిన్నదండోయ్, ఇందులో ఏ చిన్న మొక్కేసినా కాపు విరగ కాసేస్తుంది. గొప్పలు చెప్పుకోవడం కాదు కానీ సింగపూర్లో ఫామ్ ఉండడం, ఆ ఫామ్లో మనకు కూసింత స్థలం ఉండడం చిన్న మాట సుమి. పంట భూములు లేని సింగపూర్లో మేం తినే ప్రతి కూరగాయలు ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకుంటుంటే అవి పాడవ్వకుండా ఉండడానికి కలిపిన మందులతో సహా మనం కూరగాయలు తినేస్తున్న ఈ రోజుల్లో స్వయాన మన చేత్తో మనం సింగపూర్లో కూరగాయలు పండించుకునే భాగ్యం కలగడం అదృష్టమే కదా సుమి. మరొక్కసారి చెప్తున్నాను, మా ఫామ్ చిన్నదే కానీ దీనికి అక్షయ పాత్ర అని పేరుందండోయ్. మరి ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు సుమి.